విశాఖ కేంద్రంగా దక్షిణ కోస్తా రైల్వే జోన్ ఏర్పాటు ప్రక్రియ శరవేగంగా సాగుతోంది. కొత్త జోన్కు విభాగాధిపతుల నియామకాలను రైల్వే బోర్డు చేపట్టింది. ఇది పూర్తవగానే నెల రోజుల్లో దక్షిణ కోస్తా జోన్కు నోటిఫికేషన్ విడుదల కానున్నట్టు తెలుస్తోంది. డిసెంబర్ లేదా సంక్రాంతికి అపాయింటెడ్ డే ప్రకటించనున్నట్లు సమాచారం.
దక్షిణ మధ్య రైల్వే పునర్విభజన విశాఖ కేంద్రంగా దక్షిణ కోస్తా జోన్ ఏర్పాటు ప్రక్రియ వేగవంతమైంది. కొత్త జోన్ కు జూన్లో జీఎంగా సందీప్ మాథూర్ను నియమించిన రైల్వే బోర్డు ఇప్పుడు విభాగాధిపతుల నియామకంపై దృష్టి సారించింది. ప్రిన్సిపల్ చీఫ్ ఎలక్ట్రికల్ ఇంజనీర్గా ఏపీ శర్మను బుధవారం నియమించింది. కొద్ది రోజుల క్రితం ప్రిన్సిపల్ చీఫ్ మెకానికల్ ఇంజనీరింగ్ గా అమిత్ గుప్తాకు పోస్టింగ్ ఇచ్చింది. ఫైనాన్స్ విభాగాధిపతిగా తూర్పు కోస్తా జోన్లో పనిచేస్తున్న ఓ అధికారికి అదనపు బాధ్యతలు అప్పగించింది. ఇలా వరుస నియామకాలు చేస్తోంది. మిగతా విభాగాలకు సైతం కొద్ది రోజుల్లోనే పీహెచ్ఓడీలను నియమించనున్నట్లు సమాచారం. పీహెచ్ఓడీల నియామకం పూర్తి కాగానే దక్షిణ మధ్య రైల్వే పునర్విభజన, దక్షిణ కోస్తా కొత్త జోన్ ఏర్పాటుపై నోటిఫికేషన్ రానుంది. ఇది ఆగస్టు నెలాఖరులోగా లేదా సెప్టెంబర్ తొలి వారంలో వస్తుందని రైల్వే వర్గాల సమాచారం. నోటిఫికేషన్ వెలువడిన 3-4 నెలల్లో అపాయింట్మెంట్ డేను ప్రకటిస్తారని ఉన్నతాధికారి ఒకరు తెలిపారు. ఆ రోజు నుంచి దక్షిణ మధ్య, దక్షిణ కోస్తా జోన్ల కార్యకలాపాలు వేర్వేరుగా జరుగుతాయి. దక్షిణ కోస్తా అపాయింటెడ్ డే వచ్చే డిసెంబర్లో లేదా జనవరిలో ఉండొచ్చని రైల్వే అధికారులు అంచనా వేస్తున్నారు. ఆపరేషన్స్, కమర్షియల్, భద్రత, vigilance, RPF, civil engineering, constructions, signal, telecom, personnel, stores విభాగాలకు పీహెచ్ఓడీలను నియమించాల్సి ఉంది. దక్షిణ మధ్య రైల్వేలోని 3 డివిజన్లతో పాటు భువనేశ్వర్ కేంద్రంగా ఉన్న తూర్పు కోస్తా జోన్లో కొంత భాగంతో కలిపి విశాఖ కేంద్రంగా దక్షిణ కోస్తా జోన్ ఏర్పడనుంది. దక్షిణ మధ్య రైల్వేలో 6 డివిజన్లు 3కు పరిమితమవుతాయి. దక్షిణ మధ్య రైల్వేలో సికింద్రాబాద్, హైదరాబాద్, నాందేడ్ ఉంటాయి. దక్షిణ కోస్తాలో విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, గుంతకల్ ఉంటాయి. తూర్పు కోస్తాలో ఖుర్దారోడ్, సంబల్పూర్తో పాటు కొత్త డివిజన్ రాయగడ ఉంటాయి. రాయచూరు, వాడి సెక్షన్ ప్రస్తుతం గుంతకల్ డివిజన్ పరిధిలో ఉంది. సికింద్రాబాద్ డివిజన్ కు బదిలీ చేస్తూ రైల్వే బోర్డు నిర్ణయం తీసుకుంది. కర్ణాటక నుంచి సికింద్రాబాద్ కు వచ్చే రైళ్లకు జోన్ ఇంటర్చేంజ్ పాయింట్లు 2 నుంచి 1కి తగ్గుతాయి. ఎడ్లాపూర్, ఎమరాస్లోని థర్మల్ పాయింట్లకు బొగ్గు రవాణా సులభమవుతుంది. గుంటూరు డివిజన్లో ఉన్న విష్ణుపురం, పగిడిపల్లి, విష్ణుపురం, జానపహాడ్ సెక్షన్లు సికింద్రాబాద్ డివిజన్ కు బదిలీ అవుతుంది. సింగరేణి ప్రాంతం నుంచి విష్ణుపురం వరకు బొగ్గు రవాణా నిరంతరాయంగా కొనసాగుతుంది. కొండపల్లి మోటుమర్రి సెక్షన్ సికింద్రాబాద్ నుంచి విజయవాడ డివిజన్ కు బదిలీ అవుతుంది. కొండపల్లి నార్ల తాతారావు పవర్ ప్లాంట్కు బొగ్గు రవాణా సాఫీగా సాగుతుంది.